అనేటువంటి ఈ కథ వినడం వలన మనకి యముడి యొక్క దర్శనం ఉండదు. చూడండి ఎంత చక్కని పదాలు. యముని యొక్క దర్శనం ఉండదట. అంటే చచ్చిపోమా? కాదు. పరీక్షిత్ ఏదైతే పొందాడో భక్తి ద్వారా, వైరాగ్యము ద్వారా, జ్ఞానము ద్వారా ముక్తిని, ఈ ప్రహ్లాద చరిత్ర ద్వారా మనము కూడా ముక్తిని పొందుతాము అనేటువంటిది ఫలశ్రుతి. కాబట్టి తెలుగువారిగా ఈ ప్రహ్లాద చరిత్ర అనేటువంటి దానిని ప్రతిరోజు మనం కొన్ని పద్యాలైనా నోటికి అలా అంటుంటే అంత మంచి ఎక్సర్సైజ్ తెలుసండి. శరీరం అంతా కూడా శుద్ధి అయిపోతుంది, స్టిమ్యులేట్ అవుతాయి అన్ని నరాలు కూడా చక్కగా. మన శరీరం మన కంట్రోల్లో ఉంటుంది, మన బుద్ధి మన కంట్రోల్లో ఉంటుంది, మన మనసు ఆ గ్యారంటీ ఇవ్వలేండి. ఎందుకంటే మన ఏమ మనుష్యానం కారణం బంధ మోక్షయో, బంధానికి మోక్షానికి కారణం మనసే అన్నారు. అంటే దాన్ని స్వామి అన్నారు చాలా సింపుల్గా చెప్తారండి, ఎక్కడా భయపించలేదు. krishna భయపించాడు అర్జున్ని, బావా ఈ మనస్సు ఇలా ఆడిస్తుంది అంటే krishna ఏమన్నాడండి, నిజమే బావా, మనస్సు బలమైంది మరియు దృఢమైనది, దాంతో పడలేవు జాగ్రత్త. అరే మనస్సు ఇలా అల్లరి పెడుతోందని చెప్తే ఆయన మరొక రెండు విశేషణాలు చేసి చెప్తాడా భగవద్గీతలో? కానీ ఇక్కడ sai krishna అలా చెప్పలేదు. ఏం లేదండి, తాళం చెవితో పోల్చాడు మనసును స్వామి. నువ్వు ఇటేస్తే బీరువా క్లోజ్ అవుతోంది, ఇటు తిప్పితే బీరువా ఓపెన్ అవుతోంది. అలాగే నీ మనస్సుని మందిరానికి తీసుకెళ్తావా, మార్కెట్కి తీసుకెళ్తావా నీ